మానసికంగా అధిక ఒత్తిడిలతో బాధపడుతున్నారా?
ఇది మీకోసం, మీ ప్రశాంతత కోసం Shri Krishna neuro mind care centre, Vizianagaram వీధి, ప్రొద్దుటూరు.
కడప జిల్లాలోనే ప్రప్రథమంగా M D lady psychiatrist doctor N Kavitha Prasanna, M B B S D G O M D psychiatry గారి ఆధ్వర్యంలో సైకియాట్రీ విభాగం.
డాక్టర్ గారి ప్రత్యేకతలు: దీర్ఘకాలిక మానసిక సమస్యలు, వ్యాధులు,
మానసిక రుగ్మతల వలన శారీరకంగా సమస్యలు,
నరాల బలహీనత మరియు ఫిట్స్,
అనుమానం, ఆందోళన, ఆత్మన్యూనత,
మానసిక ప్రవర్తనలు లేదా దాంపత్యంలో సమస్యలు,
దాంపత్యంలో దంపతులకు కలిగే మానసిక విభేదాలు మరియు అనవసర అనుమానాలు,
చెడు అలవాట్లు, మద్యపు,
ఆత్మహత్యలు మరియు ఒంటరితనం, ప్రేమ వైఫల్యం మొదలగు మానసిక వ్యాధుల ప్రత్యేక చికిత్స.
నిద్రలో సమస్యలు, పిల్లల్లో మొండి ప్రవర్తన, అధిక కోపం కొరకు బిహేవియర్ థెరపీ,
స్కూలు విద్యార్థులలో జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుటకు చికిత్స,
కాలేజీ విద్యార్థుల్లో మానసిక ఒత్తిడి, డిప్రెషన్ వంటి సమస్యలకు చికిత్స,
మానసిక ఆందోళన, ఒత్తిడులకు రిలాక్సేషన్ థెరపీ మరియు బయోఫిట్ థెరపీ కలదు.
వ్యాధి ముదిరిన మానసిక రోగులకు ఈసీటీ ద్వారా షాక్ ట్రీట్మెంట్ ఇవ్వబడును.
వెంటనే సంప్రదించండి doctor N Kavitha Prasanna, Sri Krishna hospital, five bar three seventy one, Vizianagaram వీధి, Proddatur.
Phone number zero eight five six four two five zero six double three.
Cell numbers nine two four eight nine five six eight four five మరియు nine two nine double zero double five six four.
Proddatur నియోజకవర్గం ప్రొద్దుటూరు మండలానికి సంబంధించిన చౌడూరు గ్రామం పట్టణానికి సమీపంలో ఉంటుంది. ఇప్పుడు మనం ఉండే ప్లేస్ కూడా చౌడూరు గ్రామం ఏట్లో ఉండాం, పెన్నా రివర్. ఈ ఏటికి సంబంధించిన ఈ భాగాన్ని అంతటి కూడా యాభై సంవత్సరాల కిందట వ్యవసాయ భూమిగా మార్చినారు ఇక్కడ ఉండే పేద రైతులు. వాళ్ళ శ్రమతో, వాళ్ళ కష్టముతో, వాళ్ళ వ్యయముతో మెల్లిమెల్లిగా మట్టి దోలి, ఇంకోటి దోలి ఇంత ఆ రీతికి తీసుకొచ్చినారు. ఎన్నో కష్టాలు పడింటారు, ఎంతో డబ్బు పెట్టింటారు. భూమి శిస్తు పన్ను కట్టించుకున్నారు యాభై ఏళ్ళ నుంచి, నీటి తీరువా పన్ను కట్టించుకున్నారు, మీటర్ ఇచ్చినారు, కరెంటు బిల్లు కట్టించుకున్నారు, వ్యవసాయానికి ఉచిత కరెంట్ ఇచ్చినారు. ఇన్ని జరిగిన తర్వాత, యాభై ఏళ్ళు జరిగిన తర్వాత అంటే వాళ్ళు మోటార్ వేసి, బోరేసి, మోటార్ బిగించి, పైప్ లైన్ వేసుకొని వ్యవసాయం చేసిన తర్వాత యాభై సంవత్సరాల తర్వాత వచ్చి లీగల్ ప్రొసీజర్స్ను ఏమాత్రం ఫాలో కాకుండా, న్యాయపరమైన చట్టపరమైనటువంటి నియమ నిబంధనలు ఏమాత్రం అనుసరించకుండా పోలీసుల సహాయంతో దౌర్జన్యకరంగా ఆ భూమిని అంతా కూడా వ్యవసాయం చేసే భూమిని, పంట ఉండే భూమిని నాశనం చేసి రైతులకు ఏమాత్రం గౌరవాన్ని ఇవ్వకుండా, నష్టపరిహారాన్ని చెల్లించకుండా, బ్రతుకు తెరువు కోసం ప్రత్యామ్నాయమైన ఎకరానో అరెకరానో భూమిని వ్యవసాయం చేసుకునే దానికి చూపించకుండా కర్కశంగా పోలీసులతో దౌర్జన్యం చేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడికి వచ్చింది కాపాడేదాని వాళ్ళను, వాళ్ళ తరపున రైతుల తరపున మద్దతు నిలబడడానికి. ఈ ప్రభుత్వం రైతులకు అనుకూలమా, రైతులకు వ్యతిరేకమా? మీరంటే ఎట్లా ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులకు సంభవించే నష్టాన్ని మీరు ఎట్లా బూడ్చలేరు, పండించిన పంటకు గిట్టుబాటు ధర మీరు ఇయ్యలేరు. వాళ్ళు కష్టం చేసి వాళ్ళ రక్తాన్ని చెమట రూపంలో చేసి పండించుకుంటా ఉండే దాంట్లో కూడా మీరు బుద్ధి వచ్చి యాభై ఏళ్ళ తర్వాత చేయంటే ఈ భూమికి తర్వాత పట్టా భూములు ఉన్నాయి, దానికి వ్యవసాయ నీరు ఈ పైప్ లైన్ ద్వారానే పోవాలా. ఈ భూమికి అటువైపున మూడు గ్రామాలకు తాగునీరు ఇక్కడి నుంచే పోవాలా, కాకరేనపల్లికి పోవాలా, రంగసాయపల్లికి పోవాలా, శంకరాపురానికి పోవాలా, సౌడూరుకి పోవాలా. అంటే మీరు చేసే పని వల్ల మూడు నాలుగు గ్రామాలకు పైప్ లైన్ డిస్టర్బ్ అయితే తాగునీరుకి ఇబ్బంది అవుతుంది, పట్టా భూములకు వ్యవసాయానికి సాగునీరు ఇబ్బంది అవుతుంది, ఈ రైతు ఈ రైతులకు నష్టపరిహారం చెల్లించకుండా ప్రత్యామ్నాయ భూమి చూపించకుండా దౌర్జన్యం చేసే తప్పు అవుతుంది. అన్నిటికీ మించి లీగల్ ప్రొసీజర్స్ ఫాలో కాలే. మేమేమడుగుతున్నాం, ఒకటి వయా మీడియాగా వాళ్ళతో కూర్చొని మాట్లాడి ప్రత్యామ్నాయంగా వ్యవసాయానికి కావాల్సిన భూమిని చూపిస్తారా, వాళ్ళ బోర్లు మోటార్లు అవన్నీ దృష్టిలో పెట్టుకొని నష్టపరిహారాన్ని చెల్లించే ప్రయత్నం చేయండి. ఈ రెండు మీరు చేస్తామంటే మీకు సహకరించేదానికి మాకు వచ్చిన అభ్యంతరం ఏమీ లేదు. ఇది కాదు అనుకుంటే లీగల్ ప్రొసీజర్స్ ఫాలో అయ్యి నోటీస్ ఇవ్వండి. నోటీస్ ఇస్తే మేము కోర్టు పోతాం. కోర్టులో కూడా మీదే భూమి మేము ఖాళీ చేయాలని తీర్పు ఇచ్చింది అనుకో కోర్టు వారు, హైకోర్టు వారు, వెళ్ళిపోతాం. మీ నుంచి ఒక్క రూపాయి లెక్క కూడా ఇప్పించుకోం. అంటే మీరు చట్టము పరిధిలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులై మీరే చట్టాన్ని కాలరాసి దౌర్జన్యము, రౌడీజము, రౌడీలాగా ప్రవర్తిస్తారా? ఏపీ ఐసీసీకి సంబంధించిన వాళ్ళ రెవెన్యూ వాళ్ళని చెప్తారు, రెవెన్యూ వాళ్ళు ఆర్డీఓ వాళ్ళు ఏపీఐసీసీ వాళ్ళు చెప్తారు. పోలీసు వాళ్ళు ఏం చెప్తారు, మాకేం సంబంధం లేదు, వాళ్ళు పిలిచి మేము వచ్చినాము, బందోబస్తు వచ్చినాము అంటారు. కానీ పోలీసు వాళ్ళు ఇలా దౌర్జన్యం చేసే పరిస్థితికి శ్రీకారం చుడుతున్నారు. తప్పు కదా పోలీసు వాళ్ళు అయినా కానీ. ఎక్కడ న్యాయం ఉంది దీంట్లో? మేమేమడుగుతున్నాం, లీగల్ ప్రొసీజర్ ఫాలో అవ్వమంటున్నాం. మీరు చట్టాన్ని కాపాడాల్సిన మనుషులు మీరే చట్టాన్ని ఉల్లంఘించి ప్రవర్తిస్తే ఎట్లా? యాభై సంవత్సరాల కింద ఈ భూమిని వ్యవసాయం చేసుకునేటప్పుడు ఎవరైతే సాగు చేస్తున్నారో ఆ బుద్ధి నిద్రపోతున్నారా మీరు? ఇప్పుడు అట్లా ఇసుక తిన్నెలు అట్లున్నాయి, ఏరు అంత పెద్ద పెద్ద ఇసుక తిన్నెలు ఉన్నాయి, అట్లా దాన్ని సదును చేసుకునేటప్పుడు ఆ బుద్ధి నిద్రపోతున్నారా? లేకుంటే బోర్ వేసిన బుద్ధి నిద్రపోయినారా? మోటార్ బిగించిన బుద్ధు నిద్రపోయినారా? కరెంటు మీటర్ బిగించిన బుద్ధు నిద్రపోయినారా? ఏటు తీరువా నీటి తీరువా పన్ను కట్టించుకునేప్పుడు నిద్రపోయినారా? ఇన్ని సంవత్సరాలు మీరు పట్టించుకోకుండా ఈ బుద్ధి వచ్చి మాది భూమి అంటే నోటీస్ కూడా ఇయ్యరా మీరు? నోటీస్ ఇవ్వాల్సిన బాధ్యత ఉందా లేదా? ఆహా, మేము ఇయ్యం. మా భూమికి మేమేంది నోటీస్ ఇచ్చేదంటే, మీ భూమికైనా ఏ భూమికైనా మీ భూమి అన్యాక్రాంతమయ్యేటప్పుడు కట్టడాలు కానీ నిర్మాణాలు కానీ వ్యవసాయం కానీ ఎవరైనా చేసి మీ భూమిలో అంటే ఇది నా భూమి అయ్యా, నువ్వు బయటికి పో, నీకు పదహైదు రోజులు గడువు ఇస్తారని ఒక నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ ఇయ్యా, నోటీస్ ఇయ్యి, కోర్టుకే పోతాం మేము. న్యాయస్థానం వారిని రైతులకు అన్యాయం చేసే క్రమంలోనో లేకుంటే తీర్పు వాళ్ళకు అనుకూలంగా మాది లేదని చెప్తే మేము వెళ్ళిపోతాంలే. ఎందుకులే బా కోర్టు ఎందుకు, ఇంకోటి ఎందుకు, అభివృద్ధి కార్యక్రమం చేస్తామనుకుంటే మీ ఇష్టం చేసుకోండి, వాళ్ళతో మాట్లాడండి.
ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, రైతులకు ప్రత్యామ్నాయ భూమిని చూపించాలా, నష్టపరిహారాన్ని చెల్లించాలా. ఈ రెండు మేము చెయ్యమంటే గన లీగల్ ప్రొసీజర్స్ను ఫాలో అయ్యి నోటీస్ సర్వ్ చేస్తే మేము కోర్టుకు పోతాం, కోర్టులో తీర్పు ఏ విధంగా వస్తే దాన్ని అనుకరిస్తాం. ఇవన్నీ కావని చెప్పి పోలీసులను పెట్టుకొని మీరు దౌర్జన్యం చేసే పరిస్థితి చేస్తే మాకు తెలిసిన మార్గం గాంధీ తాతే. మాకు తెలిసిన మార్గం ఎవరు? గాంధీ తాతే. ఈ దేశానికి ప్రపంచానికి మార్గం చూపించిన వాడు గాంధీ తాత. అహింసా పరమో ధర్మ, శాంతియుత ఆందోళన కార్యక్రమాల ద్వారా తన నిరసన కార్యక్రమాలతో శాంతియుతమైన పోరాటంతో బ్రిటిష్ వారిని తరిమికొట్టి ఈ దేశానికే స్వాతంత్రాన్ని ఇచ్చినాడు. మేము కూడా ఆ తాత అడుగుజాడలు నడుస్తాం, మేము కూడా శాంతియుతమైనటువంటి ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. అయినప్పటికీ మీరు తప్పుడు కేసులు పెట్టాలని ప్రభుత్వం అనుకుంటే లక్షణంగా మొదటి మొట్టమొదటి కేసు నా మీదనే పెట్టి ఆ తర్వాత మగవాళ్ళ మీద పెట్టండి, కనికరం ఉంటే ఆడవాళ్ళ మీద కేసులు పెట్టాకండి. ఇది కథ నేను చెప్పేది.
ఎంతవరకైనా పోరాడతాం.
జోబ్బా వాళ్ళే చెప్తున్నారు. తెర ముందుండే విషయం, తెర వెనుకలో ఉండే మర్మం ఏంటంటే మాయల పక్కిరి పానం చిలకలో ఉన్నట్టు ఈ టెండర్ వేసినది బినామీ పేరుతో వేసినారు. వర్క్ చేస్తాండేది వరదరాజురెడ్డి కుమారుడు నంద్యాల కొండారెడ్డి, పల్లపాడు గ్రామానికి సంబంధించిన మహేశ్వరరెడ్డి. వీళ్ళు ఈ వర్క్ చేసేది. ఈ వర్క్ చేస్తే పద్నాలుగు కోట్లంట. కనీసం అంటే నాసిరకం చేసి ఒక నాలుగు కోట్లు ఐదు కోట్లు లెక్క సంపాదిస్తారు. సంపాదించి సంపాదించుకోలే, మాకేం బాధ లేదు. ఇక్కడ రోడ్డు వేయాలన్నా, తారు రోడ్డు వేయాలన్నా, కాలువలు కట్టాలన్నా, ఇక్కడ ఫ్లాట్లుగా విభజన చేయాలా దీన్నంతా అంటే ఈ భూమిని సదును చేయాలి. ఈ భూమిని సదును చేయాలంటే ఏట్లో ఉండాం. ఏట్లో ఉన్నప్పుడు భూమిని సదును చేస్తే ఏమొస్తుంది ప్రజలారా? ఇసుక వస్తుంది. ఇసుక వస్తే ఏమి నేటి పరిస్థితి ఏంది? ఇసుక బంగారం. ఈ ఇసుకను వందల వేల ట్రిప్పులు కలిగిన ఈ ఇసుకను అమ్మేస్తాడు. ఈ ఇసుక అమ్మిన తర్వాత కిందికి చాలా అడుగులు కిందికి పోయిన తర్వాత నల్ల తూమ్మట్టింది, ఇది ఇంకా విలువైంది, దాన్ని అమ్ముకుంటారు. ఇసుక అమ్ముకొని తూమ్మట్టిని అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించుకొని ఈ కాంట్రాక్ట్ వర్క్ ద్వారా కోట్లు సంపాదించుకొని ధనార్జనే ప్రధాన ధ్యేయంగా తెర వెనుకల ఉండే లక్ష్యం. తెర ముందు ఉండేది అభివృద్ధి కార్యక్రమం. నీ అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే ఏడ చేయకూడదు. ఒకవేళ అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే ఈయనే చేయాలన్నా అపరల్ పార్క్ రాజశేఖర రెడ్డి అని ఆడిచ్చినాడు. కొరపారు కొరపాడుకు పోయే రాజుపాలెం పోయే మోట్లో అది బుద్ధు అపరల్ పార్క్ ఉందే. చిన్న తరహా పరిశ్రమలకు భూములు కేటాయించాడు, ఫ్లాట్లు వేసి అమ్మినారు. ఇప్పుడు ఒక పరిశ్రమ నాడు ఉందే. ఏదో చెప్తున్నారు, మొదటి దానికే లేకపోతే ఏదో ఆఖరి తిన్నాలకు వచ్చినట్టు సమస్య ఉన్నట్టు చెప్తున్నారు మీరు చెప్పే కథ. ఏడ ఈడ పోయి మీరు చిన్న తరహా పరిశ్రమలు పెడతారు, ఏం జరుగుతుందని చెప్పి మీరు చేస్తున్నారు. రైతుల నోట్లో మట్టి కొట్టడానికి మీరు వచ్చినారు, కనికరమే లేకుండా. మీరు లెక్క సంపాదించుకునే దానికి ఒక ఇరవై కోట్లు ముప్పై కోట్లు నలభై కోట్లు లెక్క సంపాదించుకునేదే ఈ తెర వెనకలుంటే తతంగం ప్రజలారా. ఇంకా ప్రజలు స్పష్టంగా చెప్తానా, ఇది గన సదును చేస్తే ఇది గన సదును చేస్తే బాగా చూస్తే మీరు ఆ గట్టుకాడికి నీళ్లు ఉన్నాయి, ఇదంతా ఎత్తులో ఉండాం, తగ్గులో ఉండాం, దీని కింద ప్రొద్దుటూరు ఉంది, ఇదంతా తవ్వేస్తారు, సదును అయిపోతుంది. సదును అయిపోతే నీళ్లు ఏటికి నీరు ఎప్పుడైనా వస్తే నేరుగా శంకరాపురం లేకపోతాయి, సౌడూరు లేకపోతాయి, ప్రొద్దుటూరు టౌన్ లేక వస్తుంది. అంతకుమించి మడూరు కాలువ ఈ నుంచి ప్రారంభమవుతుంది. మడూరు కాలువ ప్రొద్దుటూరుకు పోయే మడూరు కాలువ ఈయనే ప్రారంభం, శంకరాపురం ఈయనే. ఎప్పుడైతే దీన్ని సదును చేస్తారో మడూరు కాలువలో నీళ్లు పడతాయి. మడూరు కాలువ నీళ్లు పడితే ఓవర్ఫ్లో అయితే టౌన్ లేకి నీటి మునకకు ప్రొద్దుటూరు అయ్యేదానికి, శంకరాపురము, చౌడూరు ఈ గ్రామాలు నీటి మునకకు అయ్యేదానికి, త్రాగునీటికి ఇబ్బంది అయ్యేదానికి, వ్యవసాయ భూములకు సాగునీరు ఇబ్బంది అయ్యేదానికి ఇది ప్రధానమైన కారణమవుతుంది. వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ పని చేయాలన్నా చేయకూడదు అనేది ఒకటి ఆలోచించాలా. ఈ రైతుల యొక్క పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకటి ఆలోచించాలా. అన్నిటికీ మించి చట్ట పరిధిలోనే నిర్ణయాలు చేయాలా.
గారు, ప్రభుత్వము చౌడూరు దగ్గర ఏపీఐఐసి ఇండస్ట్రీస్ వారికి డెబ్బై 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 ఎకరాలు స్థలాన్ని మంజూరు చేసింది. చౌడూరు దగ్గర ఉండబడిన గవర్నమెంట్ భూమిని డెబ్బై ఎకరాల భూమిని ఈ ప్రాంతంలో ఎక్కడా లేదు కాబట్టి ఏపీఐఐసి వాళ్లకు డెబ్బై ఎకరాల భూమిని ప్రభుత్వం మంజూరు చేసింది. ఆ మంజూరు చేసిన భూమిలో ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కోసము ఏపీఐఐసి వాళ్ళు టెండర్ పిలిచినారు. టెండర్లు పిలిచినారు, టెండర్ కూడా అయిపోయింది. టెండర్ పనులు నా జెడ్ఎం గారు, మన ఏపీఐఐసి జెడ్ఎం గారు ఐదో తారీఖున మొదలు పెడతా మొదలు పెట్టాలనే ఉద్దేశంతో ఆ కంప కొట్టించే ఆ డెబ్బై ఎకరాల భూమిలో కంప కొట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఏపీఐఐసి వాళ్ళకు సంబంధించిన వాళ్ళు. దాంట్లో రైతులు కూడా మళ్ళీ దాంట్లో వ్యవసాయం సాగు చేస్తున్నారని వాళ్ళే ఆ రైతులకు ఉండబడిన ఎలక్ట్రిక్ మోటార్లు కూడా తొలగించడం జరుగుతుంది. అంటే డెబ్బై ఎకరాలు ఫ్లాట్గా తయారు చేసి ఆ డెబ్బై ఎకరాల భూమిలో ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళు ఎవరన్నా ప్రొద్దుటూరు ప్రాంతంలో ముందుకు వస్తే ఆ భూమిని వాళ్ళకి ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వము ఆ డెబ్బై ఎకరాల భూమి మంజూరు చేసి దాన్ని డెవలప్ చేసి ఇవ్వాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. అయితే మన మాజీ ఎమ్మెల్యే గారు ఆయన ఏమీ అభివృద్ధి చేయడు, అభివృద్ధి ప్రజలకు అవసరం లేదు అని ఈ రోజు పోయి ఆడ కంప చెట్టు కొడతా అంటే పోయి ధర్నా కూర్చున్నాడు. ఏపీఐఐసి వాళ్ళకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు పోయి కొంచెం కంప కొడతా అంటే అక్కడ పోయి కూర్చొని కొట్టేదానికి వీలు లేదు అని ఏదో ఆ భూమిని చేసుకునే వాళ్లకు, ఆ ప్రాంతంలో ఉండబడిన వాళ్లకు మద్దతుగా ఆయన పోయి అక్కడ కూర్చోవడం జరిగింది. అయితే ఆయన ఏం చేయలే, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలే, అభివృద్ధి చేసే వాళ్ళకి అడ్డుపడుతున్నాడు. అయితే నువ్వు నువ్వు ఆడపోయి ఈరోజు నిరా దీక్ష చేశానంత మాత్రం తాగదు. ప్రభుత్వం ఉంది, పోలీసు ఉంది, తహసీల్దార్ ఉన్నారు, జెడ్పీ ఏపీఐఐసి వాళ్ళందరినీ అక్కడ పంపించి తప్పకుండా కంప కంప చెట్టు కొట్టిస్తాము. అక్కడ వాళ్ళందరికీ ఇండస్ట్రీస్ పరంగా రోడ్లు డెవలప్ చేసి అందరికీ రోడ్లు వేయడం రోడ్లు వేసి అందరూ అవసరాల మేరకు ఎవరైతే ఏ ఇండస్ట్రీస్ పెట్టుకుంటారో అని ముందుకు వస్తే వాళ్ళందరికీ ఫ్లాట్ ఇచ్చేదానికి గవర్నమెంట్ ఏపీఐఐసి వారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నీదేం నువ్వేం చేయవు, కొరపాటు రోడ్డు విస్తరణ చేస్తా అంటే అడుక్కుంటావు, అంటే రా మైదుకూరు రోడ్డు విస్తరణ చేస్తా అంటే వద్దు వద్దుకుంటావు, ఎర్రగుంట్ల రోడ్డు విస్తరణ చేస్తా అంటే వద్దంటావు. నీకు దేనికి నువ్వు ప్రజాప్రతినిధిగా నీకు ఓట్లు వేసినారు రెండు సార్లు ప్రజలు.
ఇవన్నీ అడ్డుకునేదానికేనా? నువ్వేం చేయలే. గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఏమి అభివృద్ధి చేయలే. మేము మైదుకూరు రోడ్డు నూరు అడుగుల విస్తారం చేసి బైపాస్ రోడ్డు వరకు తీసుకోవాలనుకుంటున్నాం. కొరపాటు రోడ్డు కూడా విస్తరణ చేసి మేము బైపాస్కు తీసుకోవాలంటున్నాం. పొట్టిపాటు రోడ్డు కూడా విస్తరణ చేస్తున్నాము. రిలయన్స్ పెట్రోల్ దగ్గర నుంచి వాసవి సర్కిల్ వరకు రోడ్డును విస్తరణ చేస్తున్నాం. పనులు కూడా మొదలై జరుగుతున్నాయి. నువ్వేమీ చేయవు. ప్రొద్దుటూరుకి ఏదో సైంధవని మాదిరి అడ్డపడుతుంటావు. దేనికి నీకు ప్రభుత్వం నీ మాజీ ఎమ్మెల్యే అని రెండు సార్లు ఓటేసింది ప్రజలు ప్రొద్దుటూరులో. నువ్వు నువ్వు పది సంవత్సరాల కాలంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఒక్కటి చేయలే ప్రొద్దుటూరు ప్రజలకు. మరి జరిగే వేరే వాళ్ళు ఎవరన్నా చేస్తా అంటే మేము చేసే అభివృద్ధి నువ్వు ఎదుర్కొంటావు, అడ్డుకుంటావు అడ్డుకుంటావు నువ్వు. నీకేంటి సంబంధం ఏంటి? ప్రభుత్వం చేస్తాన్ని ప్రజల కోసం, అవసరాల కోసము ఇండస్ట్రీస్ ఈ ప్రాంతంలో పెరగాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం చేస్తా ఉంటే నువ్వు పోయి ధర్నా చేస్తావు. నీవు ప్రొద్దుటూరు పట్టణానికి నిన్ను తెలుసో తెలియకో ప్రొద్దుటూరు ప్రజలు రెండు సార్లు ఓట్లేసి నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. ఈ పది సంవత్సరాలలో నువ్వు చేసింది శూన్యం. అది అంతటితో ఆగకుండా నువ్వు ఎవరో అభివృద్ధి చేస్తా అంటే అభివృద్ధికి అడ్డుపడతావు. ఒక మార్కెట్ మేము డెవలప్ చేస్తా అంటే మా తుపా మా గుండెల్లో తుపాకులు దూరిపోవాలన్నావు. ఇప్పుడు ఏమైంది పరిస్థితి? ఒక విద్యా సంస్థలో మార్కెట్ పెట్టి ఆ విద్యా సంస్థను చెడగొట్టినావు. యాభై ఐదు కోట్ల రూపాయలు మార్కెట్కి పడుతుందా? ఎంత డెవలప్ చేస్తే పడుతుంది? మార్కెట్లో మూడు అడుగుల గ్రౌండ్లో సిమెంట్ రోడ్డు అవసరమా? నీవు ఎక్కడైతే డబ్బు వస్తుందో నువ్వు కాంట్రాక్టర్ మాట్లాడుకొని డబ్బులు తీసుకునే దానికి నీకు ఆ మార్కెట్లో పదహైదు కోట్ల రూపాయలు నీ ఒప్పందం మాట్లాడుకొని వాళ్ళకు యాభై ఐదు కోట్ల రూపాయలకు టెండర్ పిలిపించినావు. ఇది అర్ధాంతరంగా ఆగిపోయింది. మూడేళ్ళు అయింది మొదలుపెట్టి కూడా ఆగిపోయింది. నీ డబ్బేమో పదహైదు కోట్లు నువ్వు ఎత్తుకున్నావు. కాంట్రాక్టర్కు బిల్లులు రాలేదని పని చేయడంలే, నీకేమో డబ్బులు ఇచ్చి నష్టపోయినాడు అతను. కాబట్టి ఈ యొక్క అభివృద్ధిని నువ్వు ఏదో ప్రజలు అభివృద్ధిని అడ్డుకునే దానికి నువ్వు ప్రయత్నం చేస్తే నీకు పుట్టుగతులు ఉండవు. దయచేసి ఏదో నువ్వు షో చేస్తే ప్రజలతో నేను ఉన్నాను, నిన్ను ఎక్కడ మర్చిపోతారు అనే ఒక ఆలోచనతో నువ్వు నేను కనపడే పేపర్లో కనపడాలని అనుకుంటున్నావేమో, నువ్వేమీ చేయలేవు. అక్కడ తప్పనిసరిగా కంప కొడతాం, రోడ్లు వేస్తాం, డెవలప్మెంట్కు ఎవరికి ఇండస్ట్రీస్ ఎవరికి అప్లికేషన్ పెడితే వాళ్ళకందరికీ ప్రభుత్వం వేయడం జరుగుతుంది.
Varahi super speciality చిన్నపిల్లల ఆసుపత్రి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యవసర సేవలు. నవజాత శిశువుల ప్రత్యేక నిపుణురాలు doctor T Shruti, neonatal super specialist, M B B S, D N B, paediatrics, Rainbow Hyderabad. Doctor N B D M neonatology, Fernandez hospital, Hyderabad. ప్రత్యేక చిన్నపిల్లల వైద్య నిపుణుడు, పీడియాట్రిక్ మరియు neonatal intensivist doctor V C Lokesh Kumar, M B B S, D C H, D N B, paediatrics, Rainbow Hyderabad, fellowship in neonatology, fellowship in P I C U, I D P C C M, KIMS Hyderabad. మన ప్రొద్దుటూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, అత్యాధునిక సదుపాయాలతో కూడిన N I C U, P I C U development clinic. Hyderabad, Kurnool తరహాలో మన జిల్లాలో మొట్టమొదటిసారిగా నవజాత శిశువులు పుట్టిన వెంటనే ఏడవకపోవటానికి అత్యున్నత వైద్యం థెరపాటిక్ హైపోథెర్మియా ఇప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణంలో పదవ వంతు ఖర్చుతో ఇవ్వటం జరిగింది. మరియు వారిని మానసిక వికలాంగులు కాకుండా చేయటం జరిగింది. తక్కువ ఖర్చుతో అత్యున్నత సేవలు, మీ ఆరోగ్య రక్షణకు వారాహి సూపర్ స్పెషాలిటీ. అత్యవసర వైద్య సేవలు, సరైన సమయంలో సరైన చికిత్స కోసం preterm newborn care, N I C U, paediatric critical care unit, P I C U, phototherapy, పురిటి పిల్లల కామెర్లు, తక్కువ బరువు లెస్ దాన్ థౌజండ్ గ్రామ్స్ మరియు నెల తక్కువ లెస్ దాన్ థర్టీ వీక్స్ గల శిశువులకి ప్రత్యేక వైద్య సేవలు. Neonatal and paediatric ventilators, C PAP, paediatric dialysis, family centred care, fits, asthma, ఇతర దీర్ఘకాలిక జ్వరాలకు సరైన చికిత్స ఇవ్వబడును. అధునాతన ల్యాబొరేటరీ, ప్రత్యేక గదులు, సెంట్రల్ ఆక్సిజన్ వంటి ప్రత్యేక సదుపాయాలతో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో సురక్షితమైన మెరుగైన వైద్య సేవలు. సంప్రదించండి వారాహి సూపర్ స్పెషాలిటీ చిన్నపిల్లల ఆసుపత్రి, పోసిన కాంపౌండ్, బీమార్ట్ ఎదురుగా, ప్రొద్దుటూరు. Cell nine one double seven three four eight seven nine three.